మీరు ఈ పంటలు వేస్తుర్రా, మీ అందరికి రైతు భరోసా కట్ అని చెప్పేసి. మీరు ఎలాంటి పంటలు వేస్తే రైతు భరోసా కట్ అయితే చూడుర్రి. మెజారిటీ నిజాయితీ రైతులు ఏం భయపడకుర్రి, ఇది మీరంతా భయపడే వార్త ఏం కాదు. తమ్నేల్ మీద అట్లా పెట్టిరు మామూలు, కానీ ముచ్చట చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా వాంకిడి మండలంలో గంజాయి సాగు విక్రయం ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. మీకు ఇప్పుడు ఫస్ట్ లైన్ చదవగానే అర్థమైపోయి ఉంటుంది. గంజాయిని సాగు చేసినా విక్రయించినా వాళ్ళు ఆ సంఘటనలు పెరిగిపోతున్నాయి. అయితే అట్లాంటి పంటలు పండించే వాళ్ళకి రైతు భరోసా కూడా కట్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్టు అధికారులు. ఒకసారి పూర్తి చూడురు ఒకసారి, మళ్ళీ గిన్నె ముచ్చట మొత్తం తెలిసిపోయిందని పక్కకు పోకురి. సెప్టెంబర్ మొదటి తారీఖున బనార్ కోరా కోసరాలో ఒక యువకుడు గంజాయి అమ్ముతూ పట్టుబడగా చిన్న వాంకిడిలో మరో వ్యక్తి మూడవ తేదీన అదుపులోకి వెళ్ళాడు. అనంతరం అర్లి గ్రామ శివారులో పొత్తి పత్తి పొలంలో సాగు చేస్తున్న ఇద్దరు రైతులను పదవ తేదీన పోలీసులు పట్టుకోరు. ఎంత పత్తి పంటల ఈ గంజాయిని సాగు చేస్తున్నట. ఇలా గంజాయిని బహిరంగంగానే సాగు చేస్తూ ఎవరికీ కనిపించకుండా మెయింటైన్ చేస్తున్నారు. వీటిపై ఎవరికి ఎన్నిసార్లు అవగాహన, వారికి ఎన్నిసార్లు అంటే అవేర్నెస్ తీసుకొచ్చినా కూడా వాళ్ళ దానిలో మార్పు వస్తలేదట. చివరికి అధికారులు ఒక నిర్ణయానికి వచ్చారు. ఆదిలాబాద్ జిల్లాలో గంజాయి సాగుపై పోలీసులు, ప్రభుత్వం సంయుక్తంగా కఠిన చర్యలు తీసుకుంటున్నాయి. వాంకిడి మండలంలోని బనార్ కోసారలో ఒక యువకుడు, చిన్న వాంకిడిలో మరొక గంజాయి విక్రయిస్తుండగా పట్టుబడ్డారు. అర్లి గ్రామ శివారులో పత్తి పొలాల్లో సాగు చేసిన ఇద్దరు రైతులు కూడా అదుపులోకి వెళ్లారు. ఈ ఘటనలు జిల్లాలో సమస్య తీవ్రతను బయటపెడుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో కొంతమంది రైతులు పత్తి, కంది వంటి పంటల మధ్యలో రహస్యంగా గంజాయి సాగు చేస్తున్నారు. అటవీ ప్రాంతాలు విస్తారంగా ఉండటం, పోలీసులు ప్రతి మూలలో కూడా నిఘా ఉంచడం కష్టతరం అవుతుంది. ఎట్లయినా ఇప్పుడు అటవీ ప్రాంతాలు ఉన్నాయి, ఏ మూలకు ఏ రైతు పంట పండించుకుంటే ఆ పంటలకి ఎంత పోలీసులు ఎందుకంటే తిరగబోతారు. అయితే కొందరు ఈ అవకాశాన్ని వినియోగిస్తున్నారు. సాగు చేసిన మొక్కలను ఎండబెట్టి పొట్లాలుగా మార్చి మహారాష్ట్ర, హైదరాబాద్ వంటి ప్రాంతాలకు దళారుల దళారుల ద్వారా రవాణా చేస్తున్నారు. ఈ దందా వల్ల కొందరు లక్షల్లో తక్షణం లాభాలు పొందుతున్నా చివరికి జైలు శిక్షలు, జరిమానాలు అయితే తప్పలేవు. కానీ పోతే ఆరు నెలలు జైలు వేస్తాం కానీ పైసలు మిగులుతాయని వాళ్ళు అనుకుంటారు పాపం రైతులు. వాళ్ళకి మంచి అవగాహన కల్పించాలి. తెలంగాణ ప్రభుత్వం ఈ అక్రమాన్ని అరికట్టేందుకు పలు కఠిన చర్యలు తీసుకోబోతోంది. పోలీసులు మాత్రమే కాకుండా ప్రత్యేక విభాగాలు కలిసి పనిచేస్తున్నాయి. గంజాయి సాగు లేదా విక్రయానికి పాల్పడే రైతులకు రైతు భరోసా, రైతు బీమా వంటి కీలక పథకాల లబ్ధిని నిలిపేస్తామని అధికారులు స్పష్టంగా చెప్తున్నారు. ఇక చూడుర్రి, రైతు భరోసా కడేస్తారు, రైతు బీమా. నిజంగా చూడుర్రి, మీ కుటుంబానికి ఆరు నెలలకు ఒకసారి వచ్చే రైతు భరోసా పోతుంది. రేపు పొద్దుగాల ఎప్పుడైనా ప్రమాదవశాత్తు అనుకోకుండా హఠాత్ మరణం చెందితే వచ్చే ఆ ఐదు లక్షలు పోతాయి, కుటుంబానికి జీవనోపాధి పోతుంది, కుటుంబం పెద్ద పోతే అన్ని రకాల ఇబ్బంది పడుతుంది. ఒకసారి ఆలోచించరు. వచ్చిన కాడికే చేయగలిగినటువంటి వ్యవసాయం మనం పండించగలిగిన కాడికి పండిస్తే రైతులకు మంచిది. అనవసరంగా ఆ గంజాయి సాగులోకి పోయి ఇన్స్టంట్ రైతు అంటేనే అది ఆశలతోటి, భవిష్యత్తు మీద ఆశలతోటి బతికేటాయన. ఇవాళ నాటే ప్రకృతి దేవుని మీద భారం వేసేసి ఆడ పంట ఎత్తావు, వచ్చినప్పుడు చేతికి అంతే అందిందా, ఇంట్లో జోబులకు అకౌంట్లకు పైసలు వచ్చేదాకా నమ్మకం ఉండదు. ఇది ఇన్స్టాంట్గా డబ్బులు వస్తాయని చెప్పేసి తక్షణం అప్పటికప్పుడు పైసలు రావాలి, రాత్రి రాత్రి పైసలు రావాలని ఆలోచించకూడదు. రైతులంతా కూడా ఇబ్బంది వరకుర్రి. రాష్ట్రంలో అటవీ ప్రాంతాలు, సరిహద్దు మండలాల్లో ప్రత్యేకంగా ఈగల ఆపరేషన్ పేరిట క్షుణ్ణంగా చూడుర్రి. మీరు రైతన్న లెవెల్లో చూసేటోళ్ళు ఉంటే డైరెక్ట్ ఏం చేస్తారట, డ్రోన్ల సహాయంతో ఇప్పుడు ప్యాకాటల ఆడే స్థావరాల మీద అక్కడక్కడ మొన్న నక్సలైట్లను పట్టుకొని కూడా పైన డ్రోన్లు ఎగిరేసారు. మీకు డ్రోన్లు అంటే అర్థం కాని రైతులకు చెప్తా, మీ లగ్గాలల్లో బిడ్డలకు పెళ్ళిళ్ళ లగ్గాలకు పైన కొన్ని ఫ్యాన్ లెక్క తిరిగి కెమెరా తిరుగుతుంది కదా పైన, దాన్ని డ్రోన్ అంటారు. అది ఎంత మీదకన్నా ఎగురుతుంది, ఎంత సుట్టన తిరుగుతుంది, బాయిలు ఉండని సముద్రం ఉండని అది కథ కానీ ఏదైనా కానీ ఎన్ని పదిహేను కిలోమీటర్లు ఎత్తుకుపోతాట.
పదిహేను కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు.
ఇక మా కెమెరామెన్ చెప్తుంది, పదిహేను కిలోమీటర్ల ఎత్తు ఆడికి వెళ్ళి నీ పొలం కాదు నీ ఊరు నీ మండలం మొత్తం కవర్ చేస్తుంది అది. అట్లా ఏ మూలకు మీరు గంజాయి పండించినా ఏం చేసినా దొరికిపోతారు, అనవసరంగా ఇబ్బంది పడతారు. అనవసరంగా ఇబ్బందుల పాలు కాకూరి, మీ కుటుంబాన్ని కూడా ఇబ్బందులకు నెట్టకూరి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రైతులకి ఇదొక చిన్న సూచన, చిన్నగా ఒక చిన్న వ్యక్తిగా హెచ్చరిక కూడా మీరు లెక్కలకు తీసుకుంటున్నారు.